ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికి వందనములు. హల్లెలూయా. అయితే మనం ఈరోజు జ్ఞాపకం చేసుకున్న పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇచ్చిన వాక్యం ఏంటంటే, క్రీస్తు ఎడల తండ్రి అయిన దేవుడు చేసిన కార్యములు. హల్లెలూయా. తండ్రి మాట ప్రకారము ఆయన విడవబడిన భాగ్యమును విడిచి భూమి మీదకు వచ్చి ఆయన చెప్పిన కార్యములన్నింటినీ సక్రమంగా నెరవేర్చుకుంటూ ఆయన సిలువ మరణం పొంది ఆయన పరలోకంలో ఆయన మరణించి తిరిగి లేచి ఈరోజు అక్కడ ఉన్నాడు, పరమ తండ్రి వైపు అక్కడ ఉన్నాడు సింహాసనం పైన. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, తండ్రి యేసుక్రీస్తు ప్రభువారి పట్ల చేసిన కార్యములు ఈరోజు మనం గుర్తు చేస్తున్నాడు దేవుడు. అయితే క్రీస్తుని ఏం చేశాడంటే తండ్రి అయిన దేవుడు మృతుల్లో నుండి లేపాడు. హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనాలు మనం చూస్తే, క్రీస్తుని తండ్రి అయిన దేవుడు ఏం చేశాడంటే మృతుల్లో నుంచి ఆయన లేపాడు. మరణించి తిరిగి లేచిన ఎవరైనా ఉన్నారంటే ఈ భూమి పైన, ఈ సృష్టిలో, అది నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు మాత్రమే. మరణించి మూడో రోజు లేచాడు ఆయన. హల్లెలూయా. నీ కొరకు నా కొరకు పునరుద్ధానుడుగా ఆయన బయటకు వచ్చాడు. హల్లెలూయా. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే, తండ్రి అయిన దేవుడు తన కుమారుడి పట్ల చేసిన గొప్ప కార్యములు ఏంటనంటే, మృతుల్లో నుండి ఆయన పైకి లేపాడు. హల్లెలూయా. మరణించిన వ్యక్తిని తిరిగి లేపిన గొప్ప దేవుడిని కలిగి ఉన్నావు నువ్వు నేను. ఈరోజు నీ జీవితము నా జీవితము కూడా ఒకానొక దినమున ఈ శరీరం మృతతుల్యమైపోయిన ఆత్మ దేవుని దగ్గరికి చేరుతుంది. ఆత్మ దేవుని దగ్గరికి చేరుతుంది. హల్లెలూయా. అయితే చూడండి, అధికారము ఆధిపత్యమును అనుగ్రహించాడు దేవుడు. చూడండి, ఎప్పుడైతే దేవుని చెప్పిన మాట ప్రకారము, తండ్రి చెప్పిన మాట ప్రకారం కుమారుడు చేశాడో, మృతుల్లో నుంచి లేపాడు, అధికారము ఆధిపత్యమునిచ్చాడు, క్రీస్తుని అన్నిటికంటే హెచ్చుగా ఉంచాడు. హల్లెలూయా. ఎందుకు హెచ్చుగా ఉంచాడని అంటే, ఆయన తగ్గించుకొని భూమిపైకి వచ్చాడు. పరలోకం నుంచి తగ్గించుకొని భూమిపైకి వచ్చాడు. ఈ భూమిపైన తండ్రి చెప్పిన ప్రతి కార్యమును చేశాడు. తండ్రి కొరకు, తండ్రి చెప్పిన మాట కొరకు ఆయన మరణించాడు. నీ కొరకు నా కొరకు మరణించి ఆయన తిరిగి లేచాడు. హల్లెలూయా. అయితే జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆయనకు అధికారం ఇచ్చాడు, ఆధిపత్యం ఇచ్చాడు. ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క దానిపైన ఆయనకి ఏమి ఇచ్చాడు? అధికారం ఇచ్చాడు, ఆధిపత్యం ఇచ్చాడు. క్రీస్తుని అన్నిటికంటే హెచ్చుగా ఉంచాడు. హల్లెలూయా. అన్నిటికంటే దేవుడు ఏం చేశాడు? యేసుక్రీస్తు ప్రభు వారిని హెచ్చుగా ఉంచాడు. ఎప్పుడైతే చూడు, నిన్ను నువ్వు తగ్గించుకుంటావో దేవుడు నిన్ను కూడా హెచ్చుగా ఉంచాలనుకుంటూ ఉన్నాడు. నీలో ఉన్న కోపము, నీలో ఉన్న క్రోధము, నీలో ఉన్న ప్రతి ఒక్కటి దేవుని దగ్గర నువ్వు తగ్గించుకొని ఉన్నావంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఒకానొక దినమున ఏం చేస్తాడంటే హెచ్చుగా ఉంచుతాడు. హల్లెలూయా. హెచ్చిస్తాడు నిన్ను. నువ్వెంత తగ్గించుకుంటే దేవునిలో నిన్ను అంత హెచ్చిస్తాడు. అందుకే పరమును విడిచిన తండ్రి తన కుమారుడికి ఏం చేస్తాడంటే మరణించిన ఆయన్ని తిరిగి లేపాడు, ఆయనకు అధికారం ఇచ్చాడు, ఈ భూమి పైన ఆధిపత్యం ఇచ్చాడు. అదే విధముగా అన్నిటికన్నా హెచ్చుగా ఆయన ఉంచాడు. అన్ని నామముల కన్నా పైనామం కలిగిన నామము ఆయనకి ఇచ్చాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన తన కుడిపార్శ్వమున, తండ్రి కుడిపార్శ్వమున ఏమై ఉన్నాడు? కూర్చొని పెట్టుకొని ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, ఈరోజు నువ్వు నేను కూడా ఒకవేళ మన తండ్రి ఉన్నాడు అనుకోండి ఈ భూమి పైన, ఇక్కడ మన తండ్రి చెప్పిన మాట ప్రకారము మనం చేస్తే మన తండ్రి ఏం చేస్తాడు? ఆయన సింహాసనం పక్కన మనకు కూడా ఒక సీట్ వేసి కూర్చొని పెట్టుకుంటాడు. అయ్యో నా కుమారుడు నేను చెప్పిన మాట ప్రకారం జీవిస్తూ ఉన్నాడు, నేను చెప్పిన మాట ప్రకారం చదువుతూ ఉన్నాడు, నేను చెప్పిన మాట ప్రకారము నేను ఇచ్చిన వ్యాపారం చేస్తూ ఉన్నాడు, నేను ఇచ్చిన పొలంను దున్నుతూ ఉన్నాడు, నేను ఇచ్చిన ప్రతి ఒక్క పనిని చేశాడు కాబట్టి నా కుమారుడికి ఉన్నతమైన స్థానంను నేను ఇస్తానంటూ ఉన్నాడు. ఈరోజు కూడా నీకు కూడా యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు ఏం చేస్తున్నాడు అంటే నీకు కూడా ఉన్నతమైన స్థానం ఇవ్వాలనుకుంటూ ఉన్నాడు, ఉన్నతమైన స్థితిలో నిన్ను ఉంచాలనుకుంటూ ఉన్నాడు. అయితే నువ్వు చేయవలసింది ఏంటంటే అన్నిటికన్నా నువ్వు తగ్గించుకోవాలి. అన్నిటికన్నా నువ్వు తగ్గించుకుంటే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. అయితే చూడండి, ఆయన తన కుడి పార్శ్వమున కూర్చొని పెట్టుకొని ఉన్నాడు ఈరోజు. హల్లెలూయా. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి ఉన్నాడు. ఈ సమస్తము ఆయన పరలోకంలో ఉన్నాడు, సమస్తమును ఆయన పాదముల కింద ఉంచి ఉన్నాడు. హల్లెలూయా. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అంటూ ఉన్నాడు. సమస్తమైన పాదముల కింద ఉంచి ఉన్నాడు. సంగమునకు శిరసై ఉన్నాడు. హల్లెలూయా. సంగమునకు శిరస్సుగా చేశాడు. ఈరోజు చూడండి, ఒక భర్త భార్యకి ఏమై ఉన్నాడు? శిరస్సుగా ఉన్నాడు. సంగమునకు యేసుక్రీస్తు ప్రభు వారు ఏమై ఉన్నారు? శిరస్సుగా ఉంచి ఉన్నారు. ఈరోజు చూడండి, ఈ ఈ శిరస్సు లేకుండా కింద ఏమున్నా కూడా సరే దానికి ఏముండదు, నడవలేదు. అదేవిధంగా ప్రాణం ఉండదు, ఏమీ ఉండదు అన్నమాట. కాబట్టి దేవుడు ఈరోజు ఏం చేశాడంటే సంగమునకు యేసుక్రీస్తు ప్రభు వారిని శిరస్సుగా ఉంచి ఉన్నాడు. ఆయన్ని ఫస్ట్ మృతుల్లో నుంచి లేపాడు, అధికారం ఇచ్చాడు, ఆధిపత్యం ఇచ్చాడు, ఆయన్ని హెచ్చుగా ఉంచాడు. తండ్రి తన కుడిపార్శ్వమును కూర్చొని పెట్టుకొని ఉన్నాడు. అన్నీ అన్నిటినీ ఆయన పాదముల కింద ఉంచి ఉన్నాడు. సంగమునకు యేసు క్రీస్తు ప్రభు వారిని శిరస్సుగా ఉంచి ఉన్నాడు. హల్లెలూయా. నిన్ను కూడా దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో చూడాలనుకుంటూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా సహోదరి, నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే, దేవుడు తండ్రి నిన్ను ఎందుకు పిలుచుకున్నాడో, తండ్రి నిన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో, తండ్రి నిన్ను భూమి పైన అందరికన్నా ఎందుకు ప్రత్యేకంగా నిన్ను దేవుడు చేసుకున్నాడో ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని విషయంలో నువ్వు చాలా గొప్పగా మంచి ఆదరణ పొంది నువ్వు ముందుకు వెళ్ళాలి. హల్లెలూయా. అయితే తండ్రి తన కుమారు పట్ల చేసిన కార్యములు ఎంతో గొప్పవి. అన్నిటికన్నా ముఖ్యంగా ఆయన పరలోకం నుంచి ఈ భూమిపైకి వచ్చాడు, కానీ ఆయన మరణించి తిరిగి లేచాడు. పునరుద్ధానంను దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. దేవుడు కూడా నీకు కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన మరణించి నీకేమిచ్చాడు? ఆయన నీకు రక్షణ ఇచ్చాడు.
ఆయన మరణించిన తర్వాత నీకు నీ పాపములు నీ శాపములు ఏమైనాయి? మరణి నీ పాపములు నీ శాపములు నువ్వు కూడా బాప్తిసం పొందిన రోజు అన్నీ కూడా అందులో కడిగివేయబడ్డాయి. ఈరోజు నిన్ను కూడా దేవుడు ఉన్నతమైన స్థితిలో చూడాలనుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించిన గాక. ఆమేన్.